Ybrant Bhakti ప్రేక్షకులకు నమస్కారం. శ్రీలక్ష్మి గారు, మరి ధనుర్రాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఏ విధంగా ఉండబోతోంది?
ధనుసు రాశికి రాశాధిపతి వచ్చి గురువు. ధనుసు రాశిలోకి మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము మనకి ధనుసు రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే రాశ్యాధిపతి అయిన గురువు షష్టమ స్థానంలో ఉండడం, అదే దాంట్లో ఇక్కడ పంచమ అలాగే వ్యయాధిపతి అయిన కుజుడు కూడా మనకి ఎప్పుడైతే ఈ మాసంలో మనకి గురువుతో కలిసి ఉండడం, ఇదంతా కొంత శుభసూచకంగా ధనుసు రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. అయితే షష్టమ స్థానంలో మనకి రుణము, శత్రువు బాధలు కనిపిస్తున్నా కూడా ఎప్పుడైతే గురువు ఈ షష్టమ స్థానంలో ఉన్నాడో మనకి రుణస్థానం అంటే మనం ఎవరి దగ్గరైనా డబ్బులు గ్రహించడం, అప్పులు చేయడం, లేదా మనకి డబ్బులు అనుకోకుండా రావడం, లేదు లోన్స్కి వాటికి అప్లై చేసిన వాళ్ళకి ఇది వరకు రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది కనపడుతుంది. అదే వ్యయాధిపతి అయ్యాడు, పంచమాధిపతి కూడా అయ్యాడు, కుజుడితో కలిసి ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఇక్కడ ఎవరైతే రియల్ ఎస్టేటు, విదేశీ వ్యాపారము ఇలాంటికి సంబంధించినవి ఏమైనా ఉండడం, లేదా కన్స్ట్రక్షన్ సైడ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉండడం, అంటే మోసపోవడానికి అవకాశం అనేది తక్కువగా ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ ఎంత మోసపోవడానికి ఉన్నా కూడా కోర్టుకి సంబంధించిన వ్యవహారాలు కానీ, లేకపోతే ఏదైనా గత కొంతకాలంగా స్థిర చరాస్తుల విషయాల్లో ఇబ్బంది పడుతూ, అంటే తాత ముత్తాతల ఆస్తులు, లేదా వాటికి ఒక క్లీన్ షీట్ రాకుండా ఎక్కడికో ఉండిపోవడం, లేకపోతే ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఒక మంచి తీర్పు, అనుకూలమైన తీర్పు రాలేకపోవడం. దీంతో పాటు ఒక్కోసారి ఏమవుతుందంటే, ఆహా ఎలాగ తీర్పులు రావట్లేదు కదా, కొంచెం మనం కూడా అడ్డదారిలోకి వెళ్దాం, ఏదో తప్పుడు సాక్ష్యాలు అవి చెప్తారు, ఇలాంటివి మాత్రం చేయకూడదు. ఇలాంటి విషయాలు కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది.
ఓకే.
అలాగే ఉద్యోగాలు, ఉద్యోగాల్లో మార్పులు, సమాజపరంగా మంచి గుర్తింపు, ఇవన్నీ కూడా లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ ఆపరేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైనా సర్జరీస్ అలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అదే శుక్రుడు ఎప్పుడైతే 8th హౌస్లోకి వెళ్తాడో కాస్త ఆర్థిక వ్యవహారాలు వాటి విషయాల్లో, ఖర్చుల విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే చూసిందల్లా కొనేయడం, ఇది నాకు చాలా బాగుంటుంది అని చెప్పి ఏదైనా కొంచెం కంఫర్ట్ జోన్ కింద కొంచెం అబ్బా ఇది చాలా, దీన్ని మనం కొనుక్కుంటే కాస్త సుఖంగా ఉంటుంది, కూర్చోవచ్చు, ఇంట్లో చిన్న టీవీ ఉందా, పెద్ద టీవీ కొనుక్కుంటే ఇంకా బాగుంటుంది, ఇలా అనవసరమైన దుబారా ఖర్చులు ఎక్కువగా ఉండడం అనేది ఉంటుంది.
ఓకే.
కాబట్టి అలాంటి వ్యవహారాలు జాగ్రత్తగా వహించుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తృతీయ స్థానంలో యొక్క శని భగవానుడు ఉన్నాడు. ఆయన వక్రీకరించడం అనేది జరిగింది. ఎప్పుడైతే తృతీయ స్థానంలో ఉన్న శని వక్రీకరించి ద్వితీయ స్థానం వైపు చూస్తున్నాడు. సో ద్వితీయం అనేది కుటుంబంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళతో వ్యవహార శైలి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అలాగే ఇక్కడ కమ్యూనికేషన్ విషయాల్లో వాటిల్లో కూడా జాగ్రత్త వహించుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు తృతీయంలోనే వక్రీకరించాడు కాబట్టి ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే లేదా పొందిగ్గా కాస్త విసుక్కుంటూ కాకుండా ఇలాంటివి పొందిగ్గా ఆచితూచి మాట్లాడాలి.
ఆచితూచి మాట్లాడితే సరిపోతుంది.
నిజంగా మన లోపల వాళ్ళంటే ఇష్టం లేకపోయినా కూడా కొంచెం బయటికి ఇష్టం ఉన్నట్టే కాస్త నవ్వుతూ చిరునవ్వు నవ్వుతూ మాట్లాడడం అనేది మంచిదమ్మా.
<laughs> ఓకే. ఓకే.
అయితే వీళ్ళకి మొత్తం విద్యార్థిని విద్యార్థులు కొంచెం కష్టపడి చదువుకోవాల్సి వస్తుంది. ఎక్కువ అగ్రెసివ్ అవ్వడం, లేకపోతే మార్కులు తక్కువ వచ్చాను, టీచర్ ఏదో అన్నాను, ఇలాంటి చిన్న చిన్నవన్నీ ఉంటాయి కామన్, అవి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి.
ఓకే.
అలాగే రాజకీయ పరంగా కానీ ఎవరైతే ఉన్నారో రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు మనకి ఈ మాస ప్రారంభంలో వరకు సప్తమ స్థానంలో యొక్క రవి ఉన్నాడు, తదనంతరం అష్టమ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే వీళ్ళకు కూడా శుక్రుడు కూడా వెళ్తాడు కాబట్టి ఖర్చుల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా వీళ్ళు దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం, దుర్గా ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
ఓకే.